కృష్ణుడు, రాముడు. కానీ రాముడు గురించి ఆలోచిస్తే ఎందుకో అంత హీరోయిక్గా అనిపించదు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఇంట్లో కృష్ణుడి గురించి కృష్ణ పూజ చేసుకుంటూ కృష్ణ మందిరాలకు వెళ్తూ ఉంటాం. రాముడికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. రామాయణం చూసినా కానీ హనుమంతుడే చాలా గ్రేట్గా కనిపిస్తూ ఉంటాడు. ఎందుకని రాముల వారికి ఇంపార్టెన్స్ తగ్గిందా, లేకపోతే రామనవమి వచ్చినప్పుడే జై శ్రీరామ్ అనే నినాదాలు వినిపిస్తున్నాయా? మరో ప్రశ్న, కృష్ణుడిలోని చిలిపితనం, కృష్ణుడిలోని ప్రేమ, కృష్ణుడిలోని మాయ, ఇవన్నీ అందరం ఎంతో బాగా అడాప్ట్ చేసుకున్నాం. ఏదన్నా అంటే కృష్ణుడిలా అని చెప్పి ఒక సమాధానం ఇస్తాం. కానీ అదే రాముడు చేసిన మంచి పనులు, తల్లిదండ్రులు చెప్పిన మంచి మాటలు వినటం, మంచి మార్గంలో నడవడం ఎందుకని చేయలేకపోతున్నారు?
ఎందుకంటే మనం రామాయణాదులు వినటం లేకపోవటం కాబట్టి. మీరు అన్నారు రాముడు రామాయణంలో హనుమ చాలా శక్తివంతంగా కనిపిస్తారు అని, కానీ హనుమకు వచ్చిన శక్తి ఎక్కడి నుంచి? రాముడిచ్చిన శక్తి. రామదాసత్వం వల్ల ఆయనకు శక్తి వచ్చింది, రామభక్తి వల్ల ఆయనకి శక్తి వచ్చింది.
మరి ఆయనంతకు ఆయన ఎందుకు హీరోయిక్గా ప్రొజెక్ట్ చేసుకోలేకపోయారు?
Oh, he is a great hero, పుంసాం మోహన రూపాయి. ఆయన అసలు చేయని హీరోయిక్ పనులు ఏమున్నాయి చెప్పండి రామాయణంలో? చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు అసుర సంహారం చేశారు ఆయన. దాని తర్వాత శివధనుర్భంగం చేశారు ఆయన. ఎటువంటి ధనస్సు అనంటే కొన్ని వేల మంది చక్రాలు ఉన్న రథాన్ని లాగడానికి కొన్ని వేల మంది పట్టేది ఆ శివధనస్సుని. అటువంటి శివధనుర్భంగం చేశారు మా స్వామి. దాంతోపాటు ఎంత హీరోయిక్ యాక్టివిటీ, పదహారు వేల మంది అసురుల్ని ముహూర్తం పాటు లోపల సంహరించేశారు స్వామి. సముద్రం ఎప్పుడైతే దారి ఇవ్వలేదో ఆయన చూపులతో సముద్రాన్ని మొత్తం బాయిలింగ్ టెంపరేచర్కి తీసుకొచ్చి మొత్తం సముద్రం ఏమంటే మనం ఉడికిపోయిందనమాట స్వామి చూసినప్పుడు కోపంతో. రామసేతువు నిర్మించి రావణ సంహ రావణ సంహారం చేసి ఎన్ని హీరోయిక్ పనులు చేశారు. రాముడి కంటే హీరో ఇంకెవరున్నారు చెప్పండి? కానీ he is a humble human like person. He is not a human. ఆయన మనిషి కాదండి రాముడు, మనిషిలా ఆయన ఉండాలి అని అనుకున్నాడు. మనిషి అని నన్ను అంటారు అని ఆయన అన్నాడు. కాబట్టి ఆయన he took an humble position. ఎందుకంటే ఒక మనిషికి హ్యూమిలిటీ అనేది అవసరం. రాముడు మర్యాద ఏంటో నేర్పించాడు, కృష్ణుడు వేరే వాళ్ళని మర్యాదలో ఎలా ఉంచాలో నేర్పించాడు. కాబట్టి మనకు అనిపిస్తుంది కృష్ణుడు is a is little more outward పర్సనాలిటీగా అనిపిస్తుంది. కానీ రాముడు మనకి మనం ఎలా ఉండాలి అన్నదానికి ఆదర్శం రామచంద్రమూర్తి. వేరే వాళ్ళని మర్యాదలో ఎలా పెట్టాలి అనేది మన సేవ కాబట్టి కాదు. కాబట్టి అప్పుడు కృష్ణుడి యొక్క తత్వం అంతగా మనం ఈ విషయంలో యాక్సెప్ట్ చేయకూడదు అనమాట. కాబట్టి మన జీవితంలో ఎలా ఉండాలి అని మనం అనుకున్నప్పుడు రాముడు ఎలా ఉన్నాడో అలా ఉండాలి. కృష్ణుడి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే కృష్ణుడు చెప్పిన విషయాల నుంచి మనం నేర్చుకోవచ్చు జీవితంలో ఎలా ఉండాలి. అందుకే రామాయణం ఆచరణ యోగ్యం, గీత శ్రవణ యోగ్యం.
భగవంతుడి యొక్క తత్వం. ఈయన హంబుల్ కాదు, అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఉంచేవాడు అని చెప్పేదే భాగవతం. అందుకే కృష్ణలీలలన్నీ విశేషంగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి విశేషమైన లీలలు స్వామి చేశారనమాట. కాబట్టి హీరోయిజంలో రామచంద్రమూర్తి అస్సలు తక్కువ కాదు. I is a great hero. కృష్ణుడు కూడా is a great hero.
And my last question on relationships. Prabhuji, రాముడు సొసైటీ కోసం అని చెప్పి, I mean అక్కడ ఉండే రాజ్య ప్రజల గురించి అని చెప్పి సీతని అనుమానిస్తున్నారని తెలిసి ఆయన అగ్నిప్రవేశం చేయమని చెప్పగానే సీతమ్మ వారు కూడా ఒక్క నిమిషం పాటు కూడా ఆలోచించకుండా అమ్మవారు అగ్నిప్రవేశం చేశారు. ప్రస్తుత కాలంలో ఒక చిన్న నింద వేస్తే భరించలేని పరిస్థితులు భార్యాభర్తల మధ్య, అత్తమామల్ని కూడా యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్స్, తల్లిదండ్రులను కూడా యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్స్ ఎన్నో చూస్తూ ఉన్నాము. పెళ్ళైన మూడు నెలలకే విడాకులు. ఇప్పుడు అలా చేస్తే ఒప్పుకుంటారా ఏంటి? What is the difference?
ఇంతకుముందు పెళ్ళి అంటే ఏంటి, పెళ్ళిలో ఉండే తత్వం ఏంటి, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అనే విషయాలు అన్నీ చెప్పి చేయించేవాళ్ళు. ఇంతకుముందు పెళ్ళి అనేది ఒక సేక్రెడ్ సంస్కారంగా చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు పెళ్ళి అంటే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్, తర్వాత హల్దీ మెహందీ సంగీత్లో డాన్స్ చేయటాలు, తర్వాత డీజే ఫోటోగ్రఫీ తప్ప ఇంకేం లేదు మనకి పెళ్ళిలో కనిపించేది. అనవసరమైన ఖర్చులు ఇది కూడా ఉందనుకోండి, నోట్ డౌన్ చేసుకోవాలి. కాబట్టి పెళ్ళి అనేది ఒక సంస్కారము. ఇంతకుముందు ఎలా ఉండేదంటే అండి, చిన్నప్పుడు పిల్లలకి తొందరగా పెళ్లి చేసేసేవారు అనమాట. పెళ్లి చేసినప్పుడు వాళ్ళకి అంటే పెళ్ళి అయ్యేది కానీ ఒక దగ్గర ఉండేవాళ్ళు కాదు. ఏడ ఏడెనిమిది సంవత్సరాలలో పెళ్ళి అయిపోయేది భార్యాభర్తలకి. భర్త ఒక దగ్గర ఉండేవాడు, భార్య ఒక దగ్గర. కానీ భార్య ఎప్పుడు కూడా భర్త గురించి ఆలోచిస్తూ ఉండేదన్నమాట. She would develop love by staying away. భర్త, ఓ నేను ఇప్పుడు ఆవిడ యొక్క బాధ్యతను తీసుకోవాలి, I have to work hard, I have to be responsible అని ఈయన ఇక్కడ ఆలోచిస్తూ ఉండేవారు. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళిద్దరు కూడా పర్ఫెక్ట్ ఏజ్ ట్వంటీ ఆ ఏజ్ వచ్చేసరికి ట్వంటీ సెవెంటీన్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంకి వాళ్ళిద్దరు వచ్చేసేవాళ్ళు అనమాట. So they have developed love towards each other only, they have no other distractions in life. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇలా చేయమని చెప్పట్లేదండి మనం. ఇంతకుముందు అలా ఉండేవి కాబట్టి చాలా కుటుంబాలు నిలబడ్డాయి. ఇప్పుడు ఏమైంది అని అంటే we have too many choices around and we have too many distractions around and we don't know what is the purpose of wedding. పెళ్ళి ఎందుకు చేసుకుంటారా అంటే పిల్లలు కనడానికి కాదు. పెళ్ళి ఎందుకు చేసుకోవాలంటే ఇద్దరు ఒక లైసెన్స్ కావాలి మాకు ఎంజాయ్ చేయడానికి కాదు. పెళ్లి చేసుకునేది దానికోసం కాదు. పెళ్లి చేసుకోవడానికి ధర్మాన్ని ఆచరించడానికి, పెళ్లి చేసుకునేది సేవ చేయడానికి, పెళ్లి చేసుకునేది ఇద్దరు కలిసి మంచి విషయాలు తెలుసుకుంటూ దాన్ని జీవితంలో ఆచరించడానికి.
పెళ్ళి is a big responsibility. మీరు అన్నారు రామచంద్రమూర్తి ఏం చెప్పినా సీతమ్మ తల్లి చేసేది, సీతమ్మ తల్లి ఏం చెప్పినా రామచంద్రమూర్తి చేసేవాడు. ఎందుకు ఆ అన్యోన్య దాంపత్యం వచ్చింది అని అంటే అందుకే పెళ్లి చేసుకునే ముందు రామాయణాన్ని వినాలి అని చెప్పేది. వెల్ ఇప్పుడు తల్లిదండ్రులకు చెప్తున్నాను ఒక విషయం, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పిల్లలకు కూడా చెప్తున్నాను, మీరు పెళ్లి చేసుకోవాలి అని అంటే రామాయణాన్ని విని చేసుకోండి. తల్లిదండ్రులకు పిల్లలకి పెళ్లి చేయాలి అని అంటే రామాయణాన్ని చెప్పి చేయించండి. అప్పుడు కానీ వాళ్ళకి తెలుస్తుంది ఏంటి ప్రేమ, ఏంటి బాధ్యత, ఏంటి నిజమైన వివాహము అనే సంబంధం గురించి.
Right. So thank you so much Prabhuji, me valuable time మా కిరణ్ టీవీ వ్యూయర్స్కి ఇచ్చినందుకు thank you so much.
Hare Krishna అండి. It was pleasure talking to you.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
Thank you.